우리 하나님께서 주신 효에 대한 부분을 신명기 5장에서 찾아보도록 하겠습니다.
ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయం లో దేవుని చేత ఇవ్వబడిన పుత్రోత్సాహం గురించిన భాగాన్ని చూద్దాం.
요즘은 이제 부모님에 대한 어떤 공경, 또 효의 도리, 장유유서 등등의 좋은 어떤 미품들은 많이 지금 이제 사라지고 있습니다.
పుత్రోత్సాహం తల్లిదండ్రుల పట్ల గౌరవం మరియు స్థాపించబడిన సంప్రదాయాల యొక్క సూత్రాలను సమర్థించే మంచి సంప్రదాయక విలువలు క్షీణించడం ఈనాటి సమాజంలో గుర్తించదగిన దృగ్విషయం.
물질이 많아지고 개인주의가 팽배해지다 보니까 자신의 어떤 그 불편한 것은 참지를 못하는 시대가 되다 보니까 자식이 부모를 해하는 내용들도 우리가 뉴스를 통해서 볼 때에 너무나도 참 안타까움을 금할 수가 없는 그런 입장입니다.
వస్తు సంపద పెరిగినందున మరియు వ్యక్తిత్వము ప్రబలంగా మారినందున ప్రజలు తమ స్వంత అసౌకర్యాన్ని సహించలేని యుగంలో మనంతట మనం చూస్తున్నాము. కావున తమ తల్లిదండ్రులకు హాని కలిగించే పిల్లల వార్తలను చూడటం చాలా బాధగా ఉంటుంది.
그러나 우리는 이 약한 세대를 배우거나 본받을 것이 아니라 하나님께서 일러주신 경의 가르침을 따라서 아버지 어머니 뜻 가운데서 부모에게 충분히 또 효도를 드리고 또 영의 부모님에게도 효의 어떤 도리를 다 할 줄 아는 그런 우리가 또 되어야 되겠습니다.
ఏమైనా మనం ఈ దుష్టతరం నుండి నేర్చుకోవడం లేదా అనుకరించకూడదు. బదులుగా తండ్రి మరియు తల్లి యొక్క చిత్తం ప్రకారంగా మన తల్లిదండ్రులకు భక్తిగల కుమారులుగా ఉంటూ, మన ఆత్మీక తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతలను కూడా నెరవేరుస్తూ దేవుని చేత ఇవ్వబడిన ఆరాధన బోధనలను వెంబడించవలెను. రండి ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయం 16వ వచనము వద్దకు వెళ్దాం.
신명기서 5장 16절의 말씀 보도록 하겠습니다. 너는 너희의 하나님 여호와의 명한 대로 네 부모를 어떻게 해요?
నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకాజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
네 부모를 공경하라. 그리하면 너희의 하나님 여호와가 네게 준 땅에서 네 생명이 길고 복을 누리리라 하고 했습니다.
మీ తల్లిదండ్రులను సన్మానించండి మరియు భక్తులుగా ఉండటం నేర్చుకోండి అనే పదే పదే పునరావృతమయ్యే అంశం పరిశుద్ధ గ్రంథం అంతటా హైలైట్ చేయబడటం చూడవచ్చు.
부모님에게 효도하고 효를 배울 수 있도록 그렇게 하라는 것이 성경 전반에 나타나고 있는 내용이라고 볼 수 있겠습니다. 그렇다면 우리 성경 66권 가운데 하나님께서 효를 배울 수 있도록 한 예를 기록해 놓으셨습니다.
అయితే పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలలో కెల్లా పుత్రోత్సాహాన్ని నేర్చుకునుటకు దేవుడు మనకు ఒక మాదిరిని అందించారు.
오늘 룻의 효행과 우리 하늘 자녀들의 또 하나님께 향한 그 효에 대해서 살펴보도록 하겠습니다.
ఈరోజు మనం రూతు యొక్క పుత్రభక్తిని మరియు దేవుని ఎడల పరలోక పిల్లల యొక్క పుత్రభక్తిని పరిశీలిస్తాము. నేను రూతు గ్రంథం యొక్క 1వ అధ్యాయం యొక్క విషయాలను క్లుప్తంగా సంగ్రహిస్తాను.
룻기서 1장의 그 내용을 잠시 정리해서 말씀을 드리면, 이스라엘 그 사람으로서 이름은 나오미였고 그에게는 기룐과 말론이라는 두 아들이 있었는데, 기룐과 말론의 부인 이름이 하나는 오르바였고 하나는 룻이었습니다.
నయోమి అనే పేరుగల ఒక ఇశ్రాయేలు స్త్రీ ఉండెను. ఆమెకు కిల్యోను మరియు మహ్లోను అనే ఇద్దరు కుమారులు ఉండెను. కిల్యోను మరియు మహ్లోను యొక్క భార్యల పేర్లు ఓర్పా మరియు రూతు.
그 일가족이 모압 지방에서 살다가 여러 가지 그 어려움을 겪고 흉년이 이제 들어서 결국 고향 이스라엘로 다시금 이제 돌아오게 됩니다.
ఆ కుటుంబం మోయాబు ప్రాంతంలో నివసించారు. అక్కడ వారు కరువుతో సహా వివిధ కష్టాలను ఎదుర్కొన్నారు. చివరకు వారిని తమ స్వదేశమైన ఇశ్రాయేలుకు తిరిగి వెళ్లేలా నడిపించారు. వారు నిజానికి బెత్లెహేము నుండి వచ్చారు.
베들레헴 출신들이 나오미의 남편이 죽고 그 다음에 기룐과 말론이라는 두 형제도 다 죽게 됩니다.
నయోమి భర్త చనిపోతాడు. తర్వాత ఆమె ఇద్దరు కుమారులైన కిల్యోను మరియు మహ్లోను కూడా చనిపోయారు.
그러니까 집안에 결국 그 시어머니였던 나오미와 오르바와 룻, 이 세 사람만이 이제 살아서 고향집으로 이제 돌아올 수밖에 없는 그런 입장이었습니다.
ఈ విధంగా చివరకు కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు, అత్తగారైన నయోమి మరియు ఆమె కోడలైన ఓర్పా మరియు రూతు మాత్రమే సజీవంగా మిగిలిపోయారు మరియు తమ స్వగ్రామానికి తిరిగి వెళ్లటం తప్ప వారికి వేరే మార్గం లేదు.
그 당시에는 주로 이제 농경 사회이다 보니까 남자들의 일거리는 많이 있지만 여인들이 할 수 있는 일거리들은 그다지 많지가 못했습니다.
ఆ రోజులలో వ్యవసాయంపై ఎక్కువగా ఆధారపడే సమాజంలో పురుషులకు పుష్కలంగా పని అందుబాటులో ఉండెను, కాని స్త్రీలకు పరిమితమైన అవకాశాలు ఉండెను.
때문에 나오미를 따라온다 할지라도 두 며느리가 먹고 살 수 있을 만한 어떤 여건이 되지 못했습니다.
కావున వారు నయోమిని వెంబడించినప్పటికీ ఇద్దరు కోడళ్లు జీవించే స్తోమత కలిగియుండేవారు కాదు.
또 젊은 두 며느리를 그냥 이렇게 데리고 산다는 것이 시어머니로서도 미안한 어떤 마음이 들었기 때문에 내 고향 집으로 돌아가서 재혼을 하든지 해서 내 남은 인생을 보람되게 또 외롭지 않게 지내라고 하면서 두 며느리를 고향으로 돌려보내려고 합니다.
అదనంగా నయోమి తన ఇద్దరు చిన్న కోడళ్లను కేవలం తీసుకెళ్లినందుకు చింతిస్తూ, మీ స్వగ్రామానికి తిరిగి వెళ్లి మళ్లీ వివాహం చేసుకోండి, తద్వారా మీరు మీ మిగిలిన జీవితాన్ని ఉద్దేశ్యంతో జీవించగలరు, ఒంటరితనంలో కాదు అని చెప్పడం ద్వారా వారి స్వస్థలాలకు తిరిగి పంపించాలని ఉద్దేశించెను.
오르바는 끝까지 그 어머니를 모시려고 했다가 결국 고향으로 돌아갑니다만, 룻은 시어머니를 그냥 홀로 두게 되면 누가 부양하겠느냐.
ఓర్పా తన తల్లితో చివరి వరకు ఉండుటకు ప్రయత్నించెను, కాని అంతిమంగా తన స్వగ్రామానికి తిరిగి వెళ్ళెను. అయితే రూతు, నేను నా అత్తగారిని ఒంటరిగా వదిలివేస్తే ఆమెను ఎవరు చూసుకుంటారు?
아들도 없고 남편도 다 죽어버렸는데 이렇게 해서 끝까지 저는 어머니를 따르겠습니다.
ఆమెకు కుమారులు లేరు మరియు ఆమె భర్త మరణించెను అని ప్రశ్నించెను. రూతు, నేను అంతం వరకు నిన్ను వెంబడించెదను.
어머니 가시는 그 길이 제가 가야 할 길이고 어머니 거처하는 곳이 제가 거처할 곳입니다.
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
그러니 제발 저를 고향집으로 돌아가라고 그렇게 말하지 마셔서.
దయచేసి నన్ను నా స్వదేశానికి తిరిగి వెళ్ళుమని అడగకండి అని చెప్పెను.
룻은 이스라엘 사람이요 모압 지방의 그 여인이었지만 그래도 끝까지 나오미를 섬기면서 어머니가 믿는 하나님이 곧 저의 하나님이 될 것이고 어머니의 백성이 곧 저의 백성이 될 것입니다.
ఒక మోయాబీయురాలైనప్పటికీ మరియు ఇశ్రాయేలీయురాలైనప్పటికీ రూతు తనని తాను నయోమికి అప్పగించుకుని, నీ దేవుడు నా దేవుడు, నీ జనులే నా జనులు. కావున దయచేసి నన్ను వెనక్కి రమ్మని అడిగే మీ మాటలను ఉపసంహరించుకోండి అని చెప్పెను.
그러니 저더러 고향으로 돌아가라고 제발 그 말씀만 거둬 주십시오. 이렇게 해서 이제 자기를 희생하겠다는 각오를 가지고 어머니를 따르게 되는 그런 내용이 룻기서의 기록이 나옵니다.
తనను తాను త్యాగం చేయాలనే సంకల్పంతో ఆమె తన అత్తగారిని అనుసరించాలని నిర్ణయించుకుంది. ఈ కథ రూతు గ్రంథంలో బంధించబడెను.
오늘날 그때는 죽을 수밖에 없었던 우리의 영적 생애가 하나님의 거룩하신 희생으로 말미암아서 결국 하나님께로부터 많은 사랑과 축복 가운데서 오늘의 우리가 또 있게 된 것 아니겠습니까?
ఒకప్పుడు మరణశిక్ష విధించబడిన మన ఆత్మీక జీవితాలు ఆయన యొక్క పరిశుద్ధ బలిదానము ద్వారా ఇప్పుడు దేవుని నుండి సమృద్ధిగా ప్రేమ మరియు ఆశీర్వాదాల మధ్యన ఉనికిలో ఉన్నాయనేది నిజం కాదా?
그래서 우리 하나님께 룻과 같은 효행의 어떤 그 모습을 보일 수 있는 여러분과 제가 되셔야 되겠습니다.
కావున మీరు మరియు నేను రూతు యొక్క మాదిరిని ప్రతిబింబిస్తూ దేవునికి పుత్రభక్తిని కూడిన క్రియలను చూపించే వ్యక్తులుగా మారవలెను.